Hi friends, welcome to Ayesha's kitchen and vlogs. పచ్చిరొయ్యలు వంకాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని దానిలో ఫోర్ టేబుల్ స్పూన్స్ పల్లీల నూనె వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు దీనిలో రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేయాలి. దీనిలో ముందుగా సాల్ట్ వేయడం వలన ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగుతాయి. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా వేగాయి. ఇప్పుడు దీనిలో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. పచ్చిరొయ్యలు కేజీ తీసుకుంటున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఇవి వేగాక దీనిలో వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని పచ్చిరొయ్యలు ఉల్లిపాయల్లో ఉన్నటువంటి నీరు పోయేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఈ లోపుగా వంకాయలను వాష్ చేసి ఒక గిన్నెలో వాటర్ వేసుకొని దానిలో కొద్దిగా సాల్ట్ వేసి వంకాయ ముక్కలను వేసుకోవాలి. ఇలా చేయడం వలన వంకాయ ముక్కలు కందమారకుండా ఉంటాయి. వంకాయ ముక్కలను ఈ రొయ్యల మిశ్రమంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. దీనిపై మూత పెట్టి వంకాయ ముక్కలను బాగా మగ్గనివ్వాలి. ఒక టెన్ మినిట్స్కు ఈ విధంగా మగ్గుతాయి. ఇప్పుడు దీనిలో కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకొని దీనిపై మూత పెట్టి మనం కుక్ చేసుకోవాలి. వంకాయలో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్కు ఈ విధంగా కుక్ అవుతుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. దీని అంతటిని బాగా ఒకసారి కలుపుకొని దీనిపై మూత పెట్టి మరికొంత సమయం మనం కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేయడం వలన పచ్చిరొయ్యలు వంకాయ బాగా కుక్ అవుతాయి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు, కారం, మసాలాలు తక్కువగా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పచ్చిరొయ్యలు వంకాయ కూర రెడీ. మరి మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.